జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ ప్రపంచంలో ఎన్నో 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 పదాలు మన ముందు నడయాడుతూనే ఉంటాయి. మనం మాటల్లో అనేక పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. కానీ కొన్నిటికి ఖచ్చితమైన స్వచ్ఛమైన అర్థాలను మాత్రం మనం చెప్పలేం. ఎలా చూసుకున్నా అటువంటి పదాలలో ఒక పదం అందం. ఈ అందం అనే పదానికి ఖచ్చితమైన నిర్వచనాన్ని కానీ అర్థాన్ని కానీ చెప్పడం ఎవరి వల్ల కాదు. ఎవరి దృష్టికి ఎంతవరకు నచ్చిందో దాన్ని వారు అందంగా భావించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ అందం అనే పదానికి స్వచ్ఛమైన ఖచ్చితమైన అర్థాన్ని అయితే ఇప్పటివరకు ఏ మహానుభావుడు కూడా చెప్పలేకపోయారు. అంటే వారి వారి యొక్క మనస్తత్వాలను బట్టి చెప్పగలిగారే కానీ ఖచ్చితమైన నిర్ణయం ఇది అర్థము అని ఎవరూ చెప్పలేదు. స్వామి వివేకానందుల వారు అందం అనే పదానికి ఆయన పరిభాషలో చాలా చక్కటి అర్థాన్ని ఇచ్చారండి. అది ఎంతవరకు అనేది వారి వారి మనస్తత్వాలను బట్టి రిసీవ్ చేసుకోగలుగుతాం. స్వామి వివేకానందుల వారు అయితే అందము అనే పదానికి అర్థము మనస్సు అన్నారు. అయితే ఇదైతే మాత్రం చక్కటి నిర్వచనంగానే మనకు అనిపిస్తుందండి. నిజానికి మనిషికి నవ్వు అందం అండి, కానీ అది కపటం లేని నవ్వు అయితేనే నిజమైన అందం అవుతుంది. మనిషికి కళ్ళు చాలా అందంగా ఉంటాయండి, కానీ ఆ కళ్ళల్లో ఉన్నది కల్మషం లేని చూపైతేనే అది నిజమైన అందంగా ఉంటుంది. మనిషికి చేతులు అందమండి, కానీ అవి ఏ ఫలితాన్ని ఆశించకుండా చేసే ఒక నిష్కామక్రియే నిజమైన అందం. మచ్చలేని మోము అందమండి, కానీ మలినం లేని మనసే అసలైన అందం అండి. బాహ్య సౌందర్యాన్ని ఆంతరింగిక స్వభావాన్ని పోల్చి చూడాలనుకుంటే దాన్ని ఒక చిన్న మాటతో మనం చెప్పచ్చు. వివేకం లేని సుందర స్త్రీ పందిముక్కుకు పెట్టిన బంగారం వంటిది అని మన పెద్దలు అంటుంటారు. అక్కడ బంగారం అంటే బాహ్య సౌందర్యంగా పోల్చారండి, అంతే. బంగారం విలువైందే, కానీ దాని విలువను కూడా మార్చగలుగుతుంది ఆమె వివేకం అంటే అదే అసలైన అందం అని నిస్సంకోచంగా మనం చెప్పగలుగుతాం.
అయితే వివాహానికి వచ్చేటప్పటికి స్త్రీ పురుషుల్లో పురుషుడు నా భార్య అందంగా కావాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. అలాగే స్త్రీ పురుషుణ్ణి అందంగా కావాలని కోరుకోవడం అంటే నా భర్త అందంగా ఉండాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ ఇక్కడ జరిగే పొరపాటు ఏంటంటే ఆ అందమనే నిర్వచనం తెలియకపోవటం వలన బాహ్య సౌందర్యానికి విలువిచ్చి అంతర్ సౌందర్యాన్ని విస్మరిస్తున్నారు అనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలమండి. నిజానికి అందము అంటే బాహ్య సౌందర్యంతో పాటుగా అంతర్ సౌందర్యం కూడా కలిగి ఉంటేనే అది అందం అండి. ఇందులో బాహ్య సౌందర్యాన్ని పట్టుకుంటూ అంతర్ సౌందర్యాన్ని విస్మరించడంలో ఒక యాభై శాతమే మార్కులు పొందగలుగుతున్నారు, మిగతా యాభై శాతం పోగొట్టుకుంటున్నారు. దానివలన మనం చూస్తున్నాం, వివాహమైన ఆరు ఏడు నెలలు చాలా చక్కగా గడుపుతున్నారు. సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయ్యగానే వెంటనే విడాకులకు సిద్ధమవుతున్నారు. ఈ సంప్రదాయం పూర్వకాలంలో లేదండి. ఇప్పుడు ఈ విడాకుల సంప్రదాయం ఎలా అయిపోతుంది, ఎక్కువైపోతుంది. అలాగే ఈ బాహ్య సౌందర్యాన్ని చూసి విపరీతమైన ధోరణులు ఎలా పుట్టుకొస్తున్నాయో అంటే, వయస్సులో ఒక అబ్బాయికి తన వయస్సు కన్నా పెద్ద వయసు ఉన్నటువంటి అమ్మాయిని చూసి, ఆ అందాన్ని చూసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటాడు. ఇవన్నీ సంప్రదాయ విరుద్ధమైన మాటలు ఎందుకు వస్తున్నాయండి? కేవలం అందాన్ని పట్టుకోవటంలో వారు బాహ్యాన్ని పట్టుకుంటున్నారు, అంతరంగా ఉన్నటువంటి అందాన్ని వదిలేస్తున్నారు. దీనివల్ల మాత్రమే నేటి సమాజంలో ఇబ్బందులకి గురవుతున్నారండి. యువత ఇబ్బందులు పడటానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ అందము అనే దానికి సరైన నిర్వచనాలు అటు కళాశాలల్లోనూ పాఠశాలల్లోనూ దీని మీద ఒక నీతివాక్యాలు చెప్పకపోవడం వల్లనే ఈ నేటి దౌర్భాగ్య స్థితులన్నీ మనం చూస్తున్నాం. అది మాటల్లో కూడా చెప్పలేనటువంటి స్థితులు. అయితే సరైన క్రమంలో పిల్లవాడికి పాఠశాల వ్యవస్థ నుంచి చెప్పినట్లయితే అందమంటే నువ్వు బాహ్యంగా చూసేది కాదురా, అంతరంగా ఉండేటటువంటిదే అందము అనే మాటను చెప్పగలిగితే అది ఆ కుర్రవాడుదు అప్పుడు ఆ బీజం పడుతుంది. ఆ బీజం బీజం పెద్దవాడైనా అతని వివాహ వ్యవస్థ చాలా చక్కగా వెళ్ళిపోతుంది. కానీ నాటి తరంలో జాతకాలు ఏమీ చూడకుండా పెద్దలు కుదిర్చేవారండి. ఇప్పుడు ఎవరికి వారే మొగ మొగాడు అనుకున్నట్టుగా వాళ్ళు వాళ్ళే కుదిర్చేసుకుంటున్నారు, అది వేరే మాట అనుకోండి. ఆనాడు జాతకాలు ఏమీ చూడకుండా పెద్దలు కుదిర్చారంటే అర్థం ఏంటి? వారు బాహ్య సౌందర్యం కన్నా అంతర్ సౌందర్యానికి విలువ ఇచ్చేవారు. కుర్రవాడు వీడికి ఏం తెలుస్తుందిలే, మనం అమ్మాయితో మాట్లాడి ఏదో తెలుసుకుందాం అనుకునేవారు. అందుకనే చాలామంది ఉంటుంటారు, ఏమండి ఇప్పుడు జాతకాలు చూసుకోవాలా, మేము ఆనాడు ఏం చూసుకోకుండా పెళ్లి చేసుకున్నాం. నిజమే, ఆనాడు నువ్వు చూసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, ఆనాడు మీ నాన్న చెప్పిన చేసుకున్నావు, కానీ ఈనాడు నువ్వు చెప్పిన నీ కొడుకు చేసుకోవట్లేదుగా.
నువ్వు చెప్పిన అమ్మాయి నీ కొడుకు చేసుకుంటే ఓకే, నువ్వు చెప్పిన అమ్మాయిని నీ కొడుకు చేసుకోవట్లేదు కాబట్టి జాతకాలు కంపల్సరీగా చూసుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఇదేనండి. బాహ్య సౌందర్యాన్ని పట్టుకుంటున్నారు కానీ అంతర్ సౌందర్యాన్ని వదిలిస్తున్నారు. దానివలన వివాహ వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోతుందండి. మనం ఎంత చక్కగా భారతీయ సంప్రదాయ వ్యవస్థను నిలబెట్టుకుంటూ వస్తున్నామో నేటి యువతకు వచ్చేటప్పటికీ అది తగ్గిపోతుందనే చెప్పుకోవాలండి. దిగజార్చారు అనే మాట నేను అన్నగాని ఆ సంప్రదాయ విలువలు తగ్గిపోతున్నాయి. ఒక కుటుంబ వ్యవస్థలో ఎంతో సంప్రదాయ విలువలతో కాపాడుకుంటూ వస్తున్నటువంటి వ్యవస్థ వాళ్ళ పిల్లల తరం వచ్చేటప్పటికీ ఆ వ్యవస్థను నిట్ట నిలువుగా చీల్చేస్తున్నారు. ఆ సంప్రదాయ విలువలను తోసి పారపుచ్చుతున్నారు. వెంటనే వారేం చేస్తున్నారు, పెద్దలు కూడా ఏదో ఇంకా సరే ఏదో ఒకటి సమర్థించుకోవాలి కదా, సమర్థించుకుంటూ జీవితాన్ని గడిపేస్తున్నారు. అలా అని యాభై అరవై డెబ్బై ఏళ్ల వయసు వారు పిల్లలతో గొడవపడి సంసారానికి ఆ పిల్లలకి దూరం అవ్వలేరు కదండి. ఏదో సర్దిపుచ్చుకుంటూ జీవితాన్ని వాళ్ళు అలా గడిపేస్తున్నారు. నిజానికి వాళ్ళకైతే మనసులో నేటికీ కూడా పైకి ఎన్ని కబుర్లు చెప్పినా నేటికీ కూడా మనస్సులో బాధ అనేది సుస్పష్టంగా ఉంది. అంటే ఇక్కడ ముఖ్యంగా యువత పట్టుకోవాల్సింది ఏంటంటే అందము. ఈ అందము అంటే బాహ్య సౌందర్యము ప్లస్ అంతర్ సౌందర్యము. ఇందులో బాహ్య సౌందర్యం శాతం తగ్గినా పర్వాలేదు కానీ అంతర్ సౌందర్యం శాతం ఎప్పటికీ తగ్గకూడదండి. దానికి ఉన్నటువంటి పర్సంటేజు అలాగే ఉండాలి. ఆ పర్సంటేజ్ ఏమాత్రం తగ్గినా బాహ్య సౌందర్యం ఎంత పర్సంటేజ్లో ఉన్నా వాడు ఇబ్బందులు పడక తప్పదు. కాబట్టి ఇలాంటి విషయాలను మన పిల్లలకి తెలియజేసిన రోజున నేటి తరంలో పెద్దలు అవస్థ పడవలసిన అవసరం అనేది ఉండదండి. కేవలం ఐఐటీలు వీటి మీదే దృష్టి పెట్టి పిల్లల్ని జీవితాన్ని మనకు మనమే నాశనం చేసుకుంటున్నామేమో, మనమే నాశనం చేస్తున్నామేమో అనిపిస్తుంది. పొద్దున ఆరు గంటలకు పోతే రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటటువంటి పాఠశాల వ్యవస్థ, కళాశాల వ్యవస్థను మనమే తీర్చిదిద్ది వాళ్ళ బతుకులను నాశనం చేస్తున్నాం. ఇది వాస్తవం అండి. ఉద్యోగము ఒక్కటే కాదు, జీవిత భాగస్వామి కూడా అతని జీవితంలో ఒక పార్ట్, అమ్మాయి జీవితంలో ఒక పార్ట్, అబ్బాయి జీవితంలో ఒక పార్ట్. అక్కడ వ్యవస్థ కూలిపోతుంది, అది మనం గమనించుకోలేకపోతున్నాం. కేవలం డబ్బే ప్రాథమికంగా తీసుకుంటున్నాం. వాడి జీవితాన్ని బాగుండాలి, ఇక్కడ వెళ్ళిపోతున్నాడు, అమెరికాయో రష్యాయో జపానో ఇంగ్లాండో వెళ్ళిపోతున్నాడు, వాడి జీవితం అక్కడే అయిపోతుంది, వాడి జీవితం అంతా అక్కడే ఉంటున్నాడు. నువ్వు ఇంత భారతదేశం కబుర్లు చెప్పి మైకిల్ పట్టుకుని మాట్లాడిన వాడివి అక్కడికి వెళ్ళంగానే పిల్లలకి అంటున్నాడు, వాడు ఆ అమెరికన్ అయిపోతున్నాడు, అక్కడ ఉంటే యుఎన్ వాడు అయిపోతున్నాడు. ఇలాగా అక్కడ పరిస్థితులు బట్టి వాడు అలా అయిపోతున్నాడు. ఇప్పుడు నువ్వు సంపాదించిన డబ్బంతా ఎక్కడ పోస్తున్నావు?
నువ్వు సంపాదించి నువ్వు కాలం చేసిన తర్వాత నువ్వు ఇచ్చే డబ్బంతా ఎక్కడికి ఇస్తున్నావు? అమెరికాకే ఇస్తున్నావు. మీ మన వాళ్ళు ఎవరయ్యారు? అమెరికన్స్ అయ్యారు. నీ డబ్బంతా, నీ ఆస్తి అంతా భారతదేశం పాలవ్వట్లా, అమెరికన్ పాలవుతోంది. ఇప్పుడు వ్యవస్థ ఎందుకు చీరిపోయిందండి? ఇదే వ్యామోహం. అందానికి నిర్వచనం తెలియకపోవడం వలన, తప్పుదారుల్లో యువత వెళ్ళిపోవడం వలన అక్కడ చిన్నాభిన్నం అయిపోతుంది. కుటుంబ వ్యవస్థే చిన్నాభిన్నం అయిపోతుంది. వాళ్ళ మాట కాదని వీళ్ళు బతకలేరు, వీళ్ళ మాట కాదని పిల్లలు బతకగలరేమో కానీ పిల్లల మాట కాదని పెద్దలు బతకలేరు. మరి ఏం చేస్తారు? కాలంతో పాటు సర్దిపుచ్చుకుంటూ బతుకుతున్నారు. ఇక్కడ ఈ వ్యవస్థ దీని యొక్క అర్థం తెలియకపోవడమే ఇంత ఇబ్బందులకి గురి చేస్తోందండి. తాత్కాలికమైన అందమే మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచగలిగినప్పుడు అంతటి విలువైన మనోసౌందర్యం మనదే అయితే మనలో ఎంతటి ఆత్మస్థైర్యాన్ని నింపగలదో, జీవితంపై ఎంతటి ప్రభావాన్ని చూపగలదో మనం ఊహించగలమండి. ఎదుటి వ్యక్తిలోని అందాన్ని వారి బాహ్య రూపంలో కాకుండా మనస్సుతో చూడగలిగితే, వారి మనస్సులో చూడగలిగితే అది ఖచ్చితంగా ఒక గొప్ప గుణమేనండి. అదే అందాన్ని మన మనస్సులోనే మనం చూడాలని ప్రయత్నిస్తే అది ఒక గొప్ప జీవనం అవుతుంది. అందం ఆత్మవిశ్వాసంతో పాటు అహంకారాన్ని కూడా అందిస్తుంది అంటారండి మన పెద్దలు. అలాగే మన మనస్సు కూడా నిర్మలంగా ఉందని మనం నిశ్చయించుకున్నప్పుడు మనలో తప్పొప్పులను గ్రహించలేము. అదే నిరంతరం మన మనస్సు అందంగా ఉండాలని ప్రయత్నిస్తుంటే మనల్ని మనం విశ్లేషించుకోగలం, అందంగా తీర్చి తీర్చిదిద్దుకోగలం, మనం విజయాన్ని సాధించగలం. ఇది మాత్రం వాస్తవం అండి. ఏది ఏమైనా మనోసౌందర్యం మనల్నే కాకుండా మన జీవితాలను కూడా సుందరంగా తీర్చిదిద్దగలదండి. ఈ వాక్యం అయితే మాత్రం చాలా స్పష్టమైన వాక్యం అండి. మనోసౌందర్యం మనల్ని కాకుండా మన జీవితాల్ని, మన చుట్టుపక్కల వారిని కూడా అందంగా తీర్చిదిద్దగలదు. అందుకనేనేమో మహానుభావులు కావ్యకంఠ గణపతి ముని గారు ఒక అద్భుతమైన శ్లోకాన్ని అందాన్ని గురించి చర్చిస్తూ, మహానుభావుడు ఆయన కాబట్టి రాయగలిగారండి. కావ్యకంఠ గణపతి ముని గారు ఉమాసహస్రం రాశారు. అందులో అద్భుతమైన ఒక శ్లోకాన్ని చెప్పారండి. అది ఆయన మీద కాదు, ఆయన తాదాత్మ్యం పొంది అమ్మవారి మీద చెప్పాడు. ఆయన మన అమ్మ ఉమాదేవి మీద చెప్పాడు. ఏమని చెప్పాడు? అమ్మా, నువ్వు బాహ్య సౌందర్యాన్ని చూసి పెళ్లి చేసుకోలేదు, మాకు తెలుసు, ఆయన అంటే ఇష్టపడట్లా. కేవలం అంతరంగా ఉన్నటువంటి, అంతర్గతంగా ఉన్నటువంటి సౌందర్యాన్ని చూసి నువ్వు స్వామిని ఇష్టపడ్డావమ్మా, మాకు తెలుసు తల్లి. నువ్వు బాహ్య సౌందర్యానికి ముగ్ధురాలు కాలా, కేవలం అంతర్సౌందర్యాన్ని చూసి మాత్రమే ఆయన్ని ఇష్టపడ్డావు తల్లి అని మన అమ్మ ఉమాదేవిని మాట్లాడుతూ బాహ్య అంతర్ సౌందర్యాల గురించి చెబుతూ మహానుభావుడు కావ్యకంఠ గణపతి ముని గారు ఒక శ్లోకం చెప్పారండి. అది స్పష్టంగా మనం తెలుసుకోవాలి కూడా. అదేంటంటే, జ్వలత్కపర్ధో దహనాంగఫాలః కపాలమాలీ కరికృత్తివాస భుజంగభూషో వసితాంగరాగః పుష్పేషు వైరీ పరుషాట్టహాసః శ్మశానవాసీ పురుషస్త్రిశూలీ జహారతే చేత్ అనగాంగి చేతః దృష్టాంతమర్థోయమవాపనైవ ప్రీతిర్బహిః కారణమాశ్రితేతి. ఎంత చక్కగా చెప్పారండి. జ్వలత్కపర్ధో దహనాంగఫాలః కపాలమాలీ కరికృత్తివాస భుజంగభూషో వసితాంగరాగః పుష్పేషు వైరీ పరుషాట్టహాసః శ్మశానవాసీ పురుషస్త్రిశూలీ జహారతే చేత్ అనఘాంగి చేతః దృష్టాంతమర్థోయమవాపనైవ ప్రీతిర్బహిః కారణమాశ్రితేతి. ఎంత చక్కగా చెప్పాడండి మహానుభావుడు కావ్యకంఠ గణపతి ముని గారు. ఆ మహానుభావులు కాబట్టి అలాంటి చక్కటి శ్లోకాన్ని మనకి అందించి ఈ తరానికి అందించి వెళ్ళిపోయారు మహానుభావులు. ఏమిటయ్యా అంటే చెప్తున్నారు, అమ్మా జటాజూటధరుడు, అగ్నినేత్రుడు, కపాలధారి, గజచర్మాంబరుడు, పాముల్నే అలంకారంగా ధరించినవాడు, శరీరాన్నంతటికీ కూడా బూడిద పూసుకునేవాడు, పుష్పబాణునితో బాణునికి శత్రువైనవాడు, కఠినంగా అట్టహాసం చేయగలిగేవాడు, శ్మశానంలో ఉండేవాడమ్మా ఆయన. ఆయన శ్మశానంలో తిరుగుతాడు తల్లి. త్రిశూలధారి అయినటువంటి పురుషుడు నీ మనస్సును ఆకర్షించినచో నాకు అర్థమవుతుంది తల్లి, నీ మనస్సును ఎలా ఆకర్షించాడో ఆయన. ప్రేమ బాహ్య కారణాలను ఆశ్రయించి ప్రవర్తిల్లదు అనటానికి నిన్ను మేము ఉదాహరణగా తీసుకుంటున్నాం తల్లి. నిత్యము పూజించే మీ ఆయన అంటే మా శివుడు, మా ఆయన్ని నువ్వు బాహ్య సౌందర్యం చూసి ప్రేమించలేదు, ఆయన్ని ఇష్టపడలేదు. కేవలం ఆయన యొక్క మనోసౌందర్యాన్ని చూసి మాత్రమే నువ్వు ఆయన్ని ఇష్టపడ్డావు తల్లి, ఆయన్ని నువ్వు భర్తగా పొందేవు తల్లి. ఇది మా అందరికీ కూడా ఇది నిదర్శనంగా మేము మాట్లాడుకుంటామని చాలా చక్కగా అక్కడ కావ్యకంఠ గణపతి ముని గారు బాహ్య అంతర్ సౌందర్యాల గురించి చెబుతూ, శివుడు బాహ్యంగా చూడటానికి భయంకరంగా ఉంటాడు. ఆ భయంకరాన్ని చూసి అమ్మవారు ఇష్టపడలా, ఆయన యొక్క మనోసౌందర్యాన్ని చూసి ఇష్టపడిందని చక్కగా తేటతెల్లం చేశారండి మహానుభావుడు కావ్యకంఠ గణపతి ముని గారు. ఇలాంటి విషయాలను నేటి సమాజంలో ఉన్నటువంటి భావితరాల వారికి మనకి తెలియజేస్తుంటే వారి మనస్సులు మారేటటువంటి అవకాశం అనేది మనం ఇవ్వగలుగుతాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.